నువ్వుల పొడి ఆవు పొడితో క్యాబేజీ కూర చాలా ఘాటుగా బాగుంటుందండి. ఇది కూర క్యాబేజీ కర్రీ. దీనికి ముందరగా మనం ఒక స్పూన్ నూనె వేసుకోవాలి ప్యాన్ పెట్టుకుని. కొద్దిగా పోపు గింజలు, ఒక స్పూన్ మినప్పప్పు, జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక 2 మిరపకాయలు ఇలా ముక్కలు చేసి వేస్తున్నాం. పోపు వేగింది. కొద్దిగా కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలు, ఒక అరకిలో క్యాబేజీ ఉడికించి పెట్టుకున్నాం ముందరగా సన్నగా తరుక్కుని. ఇది ఉడికించింది కూడా ఇందులో వేస్తున్నాం. చాలా ఈజీగా తొందరగా చేసేసుకోవచ్చండి కూర. ఇలా చేసుకుంటే అలా 10 నిమిషాల్లో కూర అయిపోతుంది. క్యాబేజీ ఉడకటం కూడా తేలిగ్గా అవుతుంది కదా, తొందరగా ఉడికిపోతుంది. ఉడికింది మనం ఇలా వేసుకుంటే ఈజీగా అవుతుంది. రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు. ముందుగా ప్రిపేర్ చేసుకున్న నువ్వుల పొడి అండి. నువ్వుల పొడి, నువ్వుల పప్పు, మిరపకాయలు వేయించి మిక్సీ చేసుకున్న పొడి ఇది. చాలా రుచిగా ఉంటుంది పొడి వేసుకుంటే కూరలోను. హెల్త్కి కూడా చాలా మంచిది. క్యాబేజీ మంచిది, నువ్వుల పప్పు మంచిది. అందుకని ఇది వేస్తున్నాను, చాలా బాగుంటుందండి. ఒక 5 నిమిషాలు కొద్దిగా మగ్గాలి. నువ్వుల పొడితో కూర చాలా మగ్గింది, బాగా మగ్గింది. ఇప్పుడు మనం ఏంటంటే ముందరగా ప్రిపేర్ చేసుకున్న ఆవాల పొడి అండి. ఆవాలు, మిరపకాయలు, 2 మిరపకాయలు, 2 స్పూన్లు ఆవాలు వేసి మిక్సీ చేశాను. ఈ మిక్సీ చేసుకున్న పొడి వేసుకుంటే ఆవఘాటు బాగుంటుంది, కూరకు బాగా తగులుతుంది. మనం ఇంకా ఎక్కువ ఉడికించక్కర్లేదండి. ఇది ఆవ పొడి వేసాక ఎక్కువ ఉడికిస్తే కనుక చేదు వస్తుంది. అందుకే 2 స్పూన్లు ఆవాల పొడి వేసేస్తున్నాను. వేసేసుకుని మనం కొద్దిగా మిక్స్ చేసేసి బాగాను దించేసుకుంటే ఆవఘాటు నువ్వుల పొడితో ఈ క్యాబేజీ కూర చాలా రుచిగా ఉంటుంది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి, ఎక్కువ ఉడికించకూడదు ఆవాలు వేసాక. ఆవాల పొడి కూడా బాగా మిక్స్ అయింది, మంచి ఆవఘాటు వస్తుంది కూర కూడాను. ఆవఘాటు నువ్వుల పొడి వేసాను, నువ్వుల పొడి ఆవఘాటు చాలా బాగా వస్తుంది. రెడీ అయిందండి. ఇంకా మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి కూరని. ఆవతో క్యాబేజీ కూర రెడీ అయింది. చాలా ఘాటుగా బాగుంటుందండి ఇది కూడా రుచిగానే. మనం వేడివేడి రైస్లో కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి ఇది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.